ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా ఖమ్మం రావడం జరిగింది. ఖమ్మంలో చాలా చక్కని ఆదరణ ఉంది. సిపిఎస్ రద్దుకై ప్రతి ఒక్కరూ కదం దొక్కి ముందుకు రావడం జరిగింది. కలెక్టరేట్లో జరిగినటువంటి ఈ రోజు ముఖాముఖి కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ల ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ కూడా సిపిఎస్ రద్దుకై చేస్తున్నటువంటి ఈ కృషి చాలా అమోఘమైనటువంటిది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సిపిఎస్ రద్దు అయ్యే వరకు కూడా మీ యొక్క ఆకాంక్షని కొనసాగించండి. అదేవిధంగా సిపిఎస్ రద్దుకై చేస్తున్నటువంటి మా కృషికి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పెద్ద ఎత్తున సెప్టెంబర్ 1వ రోజు హైదరాబాద్ లోపల సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సిపిఎస్ ఉద్యోగుల ఆత్మగౌరవ సభ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అక్కడికి విచ్చేసి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.